అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు telngana ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. పదవి విరమణ పొందే అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, అలాగే సహాయకులకు లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలంటూ నిర్ణయించింది. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి seethakka ఈ విషయాన్ని వెల్లడించారు. రెండు మూడు రోజుల్లో జీవో విడుదల అవుతుందని వెల్లడించారు. అయితే అంగన్వాడీ సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని మంత్రి seethakka పేర్కొన్నారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు telngana ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. పదవి విరమణ పొందే అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, సహాయకులకు లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలంటూ నిర్ణయించింది. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి seethakka స్వయంగా ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. రెండు మూడు రోజుల్లో జీవో విడుదలవుతుందని వెల్లడించారు. అంగన్వాడీ సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని మంత్రి seethakka పేర్కొన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్,
ఎస్ దీపిక, telngana ప్రభుత్వం మాత్రం గతంలో అంగన్వాడీలకు ఇచ్చిన మాట ప్రకారం మాత్రం రెండు మూడు రోజుల్లోనే ఒక జీవోను కూడా విడుదల చేయబోతుందని చెప్పుకోవచ్చు. అంగన్వాడీలో పనిచేసే వారికి ఎవరికైతే ఇప్పటివరకే అంగన్వాడీలకు చెప్పిన మాట ప్రకారం మాత్రం అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా సహాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ లక్ష రూపాయలు కూడా ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకే ఆ తెలిపింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు మాత్రం రెండు మూడు రోజుల్లోనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఏదైతే ఇవాళ రహమత్ రహమత్నగర్లో అమ్మబాట అంగన్వాడీ బాట అనే దానిపైన కూడా ఆ ఇప్పటివరకే telngana ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమాన్ని కూడా మంత్రి seethakka హాజరయ్యారు. హాజరైన సందర్భంలో కూడా గతంలో కూడా ఏదైతే telngana ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే హామీ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే గతం నుంచి కూడా అంగన్వాడీలకు సంబంధించిన ఆ సమస్యలపైన కూడా దృష్టి పెట్టారు. గతంలో కూడా ఆ మంత్రి seethakka వచ్చి అంగన్వాడీలో కూడా కలిశారు. వారికి సంబంధించిన సమస్యలపైన కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తొందరలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ఆ తెలిపిన నేపథ్యంలో మాత్రం ఇవాళ మాత్రం అంగన్వాడీలకు ఒక శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. గతంలో చెప్పిన ఆ మాట ప్రకారం మాత్రం దీనికి సంబంధించిన ఉత్తర్వులు మాత్రం రెండు లేదంటే మూడు రోజుల్లోనే ఇస్తామని చెప్పేసి కూడా అంగన్వాడీలకు మాత్రం ఒక శుభవార్త ఆ చెప్పిందని చెప్పుకోవచ్చు. ఏదైతే టీచర్లకు రెండు లక్షలు, అదేవిధంగా సహాయకులకు లక్ష రూపాయలు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు చెప్పడంతో ఇప్పటివరకు అంగన్వాడీలందరూ కూడా ఆ శుభవార్త కోసం కూడా ఎదురు చూస్తున్న ఆ నేపథ్యంలో మాత్రం రెండు మూడు రోజుల్లో మాత్రం జీవో వచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. జీవో వచ్చిన తర్వాత మాత్రం వాటికి సంబంధించిన వరకు మాత్రం ఆ రిటైర్మెంట్ వయసు ఎంత, దాంతోపాటుగా సహాయకుల వయసు ఎంత అన్న దానిపైన కూడా ప్రభుత్వం ఆ జీవోలో మాత్రం క్లియర్ గా మెన్షన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంగన్వాడీలకు ఆ గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మాత్రం నిలబెట్టుకున్నామని చెప్పేసి కూడా ఇప్పటివరకే మంత్రి seethakka తెలిపిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right, thanks for the updates Praveen.